పోతున్నారు కనుక దాన్ని మీరు హ్యాపీగా రిసీవ్ చేసుకొని ఆశీస్సులు అందజేయవలసిందిగా ప్రార్థన. దీనికి ముందుగా ఇంట్రడక్షన్ ఒకటి ఉంటుంది. ఈ నాటికలో ముఖ్యాంశం ఏమిటి అనే విషయాన్ని మీకు ముందుగా తెలియజేస్తారు. చిరంజీవి చందన వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం.
క్లాప్స్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారములు.
దగ్గర పెట్టుకోవాలి మైక్.
మన బలగం ఔత్సాహిక కళాకారులచే ప్రదర్శించబడు హాస్య నాటిక పేరు స్మోక్ టీవీ. Smoke TV. సభకు నమస్కారం. ఆహుతులైన ప్రేక్షకులకు అభివందనం. నేడు మనం ప్రతిరోజు టీవీలకు అతుక్కుపోయి అందులో ప్రసారమయ్యే సీరియల్స్, కార్యక్రమాలు, ముఖ్యంగా తెలుగు ఛానల్స్ ఎంత దారుణంగా ఉంటున్నాయో మీకు వేరే చెప్పనక్కర్లేదు. లేనివి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా, చూపించిందే చూపిస్తూ, గోరంతలు కొండంతలుగా సాగదీస్తూ ఎలా మన ప్రాణాలను తోడేస్తున్నారో, మధ్య మధ్యన వ్యాపార ప్రకటనలతో ఎలా మన అమూల్యమైన సమయాన్ని హరించేస్తున్నారో మనం రోజు టీవీలో చూస్తున్నవే. ఎందుకు పనికిరాని ఒక సంఘటనను సుత్తి కొడుతూ ఒక టీవీ ఛానల్ ఎలా ప్రసారం చేస్తుందో ఇప్పుడు మా ఈ నాటికలో చూస్తారు. ప్రసార మీడియాలో వినూత్న మార్పు కోసం పరితపించే ఒక సామాన్య ప్రేక్షకుని ఆవేదనే మా ఈ చిన్ని ప్రయత్నం. సహృదయంతో ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఇందులోని పాత్రలు, మాటలు కేవలం కల్పితం, సరదా కోసం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కాదు. మరి ఆ సంఘటన ఏమిటో మీరే చూడండి, ఆనందించండి, ఆశీర్వదించండి.
స్మోక్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కత్తి లాంటి వార్తలతో సుత్తి లేకుండా ప్రసారం చేయడమే మా స్మోక్ టీవీ ప్రత్యేకత. వార్తలు చదువుతున్నది వేణు. ఈరోజు ముఖ్యాంశాలు. మధ్యప్రదేశ్ ఎన్నికల్లో సోనియా మణికట్టు మెరికిందంటున్న సానియా. ఇకపై నిండుగా బట్టలేసుకుని నటిస్తానంటున్న మైమత్ ఖాన్. ఇక నుంచి చొక్కానే కాదు ప్యాంటు కూడా విప్పేస్తానంటున్న సల్మాన్ ఖాన్. స్వయంవరానికి రెడీ అంటున్న రష్మిక. దేశంలో లక్ష మంది యువకులు పరారీ. మైక్ ఇస్తే చాలు మాటలతో మర్డర్ చేస్తానంటున్న స్వామి. నేనేం తక్కువ అంటున్న వెంకటేష్.
Swamy Swamy.
Check this కాన్పుల్లో కాదు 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 కాల్పుల్లో పది మంది మృతి. నేటి ఆత్మీయ కలయికలో భాగంగా మహిళలకు ముద్దుల పోటీలు, క్షమించండి క్షమించండి ముగ్గుల పోటీలు. ఒక చోట ఇటీవల జరిగిన ముగ్గుల పోటీలలో తెల్లవారులు రథం ముగ్గు వేస్తూ అదే రథం ఎక్కి మరో రాజకుమారుడితో పరారు. వకుళాభరణం ఫామ్ హౌస్ సందర్శించిన ప్రతి వారికి తులం బంగారం ఉచితమని ప్రకటించిన రమేష్ బాబు ఈ వార్త విన్న వారి సతీమణి కొంప ముంచిందని పుట్టింటికి పయనం. తుర్కపల్లి నుండి రమేష్ ఫామ్ హౌస్ వరకు మెంటల్ రోడ్డు, కాదు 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 మెటల్ రోడ్డు. ఇప్పుడే అందిన వార్త, కూకటపల్లిలో కుంటుతున్న కుక్క. న్యూస్ మరోసారి, కూకటపల్లిలో కుంటుతున్న కుక్క. సంగతులు తెలపడానికి సంఘటనా స్థలంలో మా వెంకి ఉన్నాడు. చెప్పండి వెంకి, కూకటపల్లిలో కుక్క పరిస్థితి ఎలా ఉంది? వెంకి వచ్చావా కూకటపల్లికి?
వచ్చాను సార్, వచ్చాను వేణుగారు.
ఆ వెంకి, కుక్క ఉదయం నుండి ఏం చేస్తుంది, అక్కడ ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది?
కుక్క కుక్క ఉదయం నుండి ఇక్కడే ఉంది, దాని కాలు కుంటుతుంది.
ఆహాహా, ఓకే ఓకే. కుంటుతున్న కుక్క గురించి స్థానికులు ఏమనుకుంటున్నారు?
స్థానికులు అది కుంటుతుందని చెప్తున్నారు వేణుగారు.
అవునా, ఓకే ఓకే. మరి కుంటుతున్న కుక్క స్పందన ఎలా ఉంది?
దాని స్పందన తెలుసుకోవడానికి మైక్ దాని మూతి దగ్గర పెడితే అది మునుగుతుంది, అది మునుగుతుంది.
మూలుగుతుందా?
ఆ.
చెప్పండి వెంకీ, మరి ఆ కుక్కకు మేము స్మోక్ టీవీ నుంచి వచ్చామని చెప్పారా?
అదే విషయం చెప్తే అది కరవడానికి మీదికి వస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త, ఒకవేళ కరిచిందనుకో పన్నెండు కుక్కలు బొడ్డుగాడ వేసుకోవాలి. జాగ్రత్త జాగ్రత్త. అంత అవును, బాగా కవర్ చేయండి. ఆ కుక్క కుంటడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా వెంకీ? వెంకీ వెంకీ వినిపిస్తుందా?
వినిపిస్తుంది, వినిపిస్తుంది, చెప్పండి.
అదే ఆధారాలు ఏమైనా దొరికాయా?
ఇక్కడ ఒక మహిళ వచ్చి చెప్తుంది కాలు విరిగిందని, కుక్క కాలు విరిగి కుక్క కాలు విరిగిందని.
ఎవరికి ఎవరికి కాలు ఆమెకా కుక్కకా? ఓ ఓకే ఓకే ఓకే. కుక్క కాలికి దెబ్బ తగలడంతో కుక్క శరీరంలో ఏమైనా మార్పులు, అదే వంకర తింకర చోటు చేసుకున్నాయా?
ఒక అద్భుతమైన మార్పు జరిగింది వేణుగారు.
ఏమిటో
అన్ని ఛానళ్ళు వాళ్ళు వచ్చి చే- కనుగొనలేనిది మనకు స్మోక్ టీవీ కనుక్కుంది.
ఏంటి చాలా చాలా వచ్చాయా? టీవీ నైన్,
ఆ T V nine, T V five, T news
వా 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 వా, వెరీ గుడ్ వెరీ గుడ్.
అవన్నీ కనుక్కోలేనిది ఒక మన స్మోక్ టీవీ మాత్రమే కనుక్కుంది వేణుగారు.
ఏమిటది మరి?
ఆ కుక్క తోక వంకర ఉంది.
వా, కుక్క తోక వంకరగా ఉందా? వెరీ గుడ్, ప్రపంచంలో ఇది ఎక్కడా లేదు, చాలా బాగుందండి. అవును, కుక్కతోక వంకర ఉంది కదా, వెరీ గుడ్.
అవును,
మరి దీన్ని సరిచేయడానికి ఏమన్నా ప్రయత్నించారా? వారి స్పందన ఎలా ఉంది?
ఇక్కడ తండోపతండాలుగా జనం వచ్చి దాని కుక్క తోక సరిగ్గా చేయాలనుకుంటున్నారు.
అవునా, మరి మొత్తం
అందులో యువకులు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు.
యువకులు యువకులు వస్తున్నారా?
ఆ యువకులు
ఓకే ఓకే. ఎవరైనా అక్కడికి పెద్ద మనిషి వచ్చాడా?
ఆ వేణుగారు వచ్చారు. ఆ, తద్దాల తద్దినాల శాస్త్రి గారు వచ్చారు.
ఎవరు ఓహో, ఏయ్, ఆ తద్దినాల పిచ్చే శాస్త్రి అంటే మామూలు మనిషి కాదు, ఆయన పెద్ద సౌండ్ ఇంజనీర్ రా బాబు.
నమస్కారం శాస్త్రి గారు, రండి.
కొంచెం కొంచెం జాగ్రత్త, ఎక్కువగా మాట్లాడు.
నమస్కారం శాస్త్రి గారు.
వారి స్పందన ఎలా ఉంది?
నమస్కారం శాస్త్రి గారు. ఈ కుట్టుతున్న కుక్క గురించి మీ స్పందన చెప్పండి.
శాస్త్రి గారు మెల్లగా మామూలు కొట్టుకోపోతాడు.
అవే తుమ్మాలి.
ఫస్ట్
శాస్త్రి గారు తుమ్ముడు ఆపండి, దానికి స్పందన చెప్పండి.
ఏమంటున్నావు ఏమంటున్నావు? ఒక్క ఒక్క పుడ వేసుకుంటావా?
ఒక్క కాదు శాస్త్రి గారు, కుక్క. కుక్క గురించి చెప్పండి.
నా శాబ్దాన్ని పిండాకుడు కుక్క.
కాదు శాస్త్రి గారు, కుక్క చెప్పండి.
నా శాబ్దం. ఒరే కుక్క, కుక్క గురించి చేయడం కాదురా, దానికి
ఇక్కడ పెంచుకుంటావా?
మైక్ మైక్ మైక్.
పెంచుకుంటా.
చెప్పండి చెప్పండి.
నీకు చెప్పేది విను. సో నాకేదే సౌండ్, నేనే పెద్ద సౌండ్ ఇంజనీర్, నాకు సౌండ్ చెవులు పడేవి.
క్షమించండి క్షమించండి.
ఈ సౌండ్ ఎందుకు? అది మనం
పంతులు గారు ఏమో బాగా తింటున్నట్టు నవ్వుతున్నారు, అసలు విషయం చెప్పండి.
ఇంతకీ నీకు కుక్క జన్మనామం ఏంటంటే వేగో కార్తీ మృగశిర, అశ్విని భరణి కృత్తిక, జనవరి ఫిబ్రవరి మార్చ్.
ఇవెందుకు వచ్చినాయి మధ్యలో? జనవరి ఫిబ్రవరి ఏంటి స్వామి? ఓహో,
నెలలు జనవరి జనవరి
ఆహా, నెల నిండినా దానికి.
వచ్చే శుక్రవారం దివ్యమైన ముహూర్తం ఉంది.
దాని జాతకాలు కాదు శాస్త్రి గారు, దాని దాని స్పందన తెలపండి.
జాతక జాతకం చెప్పండి.
ఏమిటి సూతకమా? ఎవరు చచ్చిపోయారా?
సూతకం కాదు శాస్త్రి గారు, జాతకం జాతకం చెప్పండి.
రే దీని గ్రహచారం బాగాలేదు, అష్టమ శని నడుస్తున్నది, దీనికి శాంతి చేయించాలి.
అష్టమ శని.
శాంతి చేయడానికి మందిర్లో వేణుగోపాల్ అని అయ్యగారు ఉన్నారు, అతని దగ్గర వెళ్ళి అతనితో శాంతి చేయించుకో, మంచి జరుగుతుంది. మరి నేను వెళ్ళొస్తా, కూకట్పల్లిలో తద్దినం పెట్టాలి.
Thank you అయ్యగారు, కూర్చోండి.
Thank you Sastry గారు, చాలా బాగా చెప్పారు మీ స్పందన. వెంకీ, వింటున్నావా?
వినిపిస్తుంది, వినిపిస్తుంది, చెప్పండి.
వింటున్నావా? శాస్త్రి గారు వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి.
ఎవరు తద్దినం పెడతారో? వెంకీ, అక్కడికి ఇంకా ఎవరైనా వచ్చారా?
ఒక మహిళ వచ్చింది.
మహిళ ఎవరమ్మా? అమ్మాయా, పెద్దాయా, చిన్న, ముసలామా?
ఒక మహిళ నా కాలు విరిగిందని చెప్పి ఒక చిన్న వయసు అమ్మాయి.
పిలువు. ఏ వయసు అమ్మాయికి అయితే కుక్క కావాలా?
రండి మేడం.
అమ్మాయి కాలు విరిగిందా?
కుక్క కాలు.
మీ ఆగండి.
అమ్మాయి, మా ప్రేక్షకులకు మీరు చక్కగా కనిపించాలి. ఎదురుకు రండి, ముందుకు రండి, మంచిగా చెప్పండి. ఆ చెప్పమ్మా, మీ స్పందన ఎలా ఉంది?
ఈ కుంటుతున్న కుక్క గురించి మీ స్పందన తెలపండి.
అయ్యో, ఇదంతా ఎప్పుడు జరిగింది? నేను ఉదయం రోజు స్కూల్కి కానీ డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంటే నాతో కూడా వచ్చేది పాపం.
అయ్యో,
రాత్రంతా మురుగుతూ రాత్రంతా కాపలా కాసేది పాపం. ఇంత ఘోరం జరగడం చాలా బాధాకరంగా ఉంది.
అయ్యో, మాకు బాధ అనిపిస్తుంది మీరు వింటుంటే. చాలా బాగా చెప్పావు తల్లి. Thank you, thank you,
thank you madam.
thank you. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. అయ్యయ్యో, మిమ్మల్ని పిల్లల్ని ఎంకరేజ్ చేసే బుద్ధే లేదు.
Next
ఇంకా అక్కడికి ఎవరైనా స్థానిక పెద్దలు వచ్చారా?
వచ్చారు వేణు గారు.
ఎవరైనా?
ఎమ్మెల్యే మన అబద్ధాల ఆనందరావు గారు, రాజకీయ నాయకుడు అబద్ధాల ఆనందరావు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే
ఏ రాజకీయ నాయకులు? ఓ, ఆయన గంపగుర్త ఆనందరావా?
ఆనందరావు గారు.
మూడు సార్ మూడు సార్లు ఓడిపోయిండు, జిబ్బా చెట్టుకు జప్తి అయిపోయింది.
సార్ నమస్తే సార్, రండి సార్. నమస్కారం సార్. సార్ నమస్కారం సార్.
హలో, నమస్కారం నమస్కారం.
ఇది కుంటుతున్న కుక్క గురించి మీ స్పందన తెలపండి సార్.
అద్దాలు పెట్టుకో. నా ప్రియమైన ప్రజలారా, సోదర సోదరీమణులారా, ఇది చాలా దారుణం. ఈ విషయాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇది పూర్తిగా ప్రభుత్వ అసమర్థ పాలన. ప్రజలారా, ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే మా హయాంలో ఒక్క కుక్కతోక కూడా వంకర లేదు. కానీ ఈ అసమర్థ పాలనలో అన్ని కుక్కల తోకలు వంకరే ఉన్నాయి. ఈ ఒక్క కుక్కతోక సరిచేయలేని ఈ అసమర్థ నాయకత్వం మనందరి జీవితాలను ఎలా మారుస్తుంది? సోదరులారా, మీరందరూ మా పార్టీకి మరొకసారి అవకాశం ఇస్తే అసలు ఈ కుక్క తోకలన్నీ
ఏ చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
మీరు ఒకసారి మళ్ళీ మా పార్టీకి అవకాశం ఇస్తే ఈ కుక్క తోకలన్నీ వంకర లేకుండా చక్కగా చేస్తాను. అసలు కుక్కలకు తోకలే లేకుండా చేస్తాను. అంతేకాదు, ఈ కుక్క వైద్య ఖర్చుల కోసం ఐదు వేల రూపాయలు డొనేషన్ ఇస్తున్నాను.
చప్పట్లు చప్పట్లు
అంతేకాకుండా ఈ కుక్క తోక సరైనంత వరకు నేను ఇక్కడనే నిరాహార దీక్ష కాదు కాదు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను.
అమరాన్న
జై కూకట్పల్లి కుక్క.
Thank you, thank you, thank you Anandarao గారు, thank you M L A గారు. ఎమ్మెల్యే గారు జిందాబాద్, ఆనందరావు జిందాబాద్. గంప గుర్తుకే మన ఓటు, గంప గుర్తుకే మన ఓటు. Thanks Venky.
వినిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆడియన్స్కి ఒక ఎస్ఎంఎస్ కాంటెస్ట్.
చెప్పండి వెంకీ గారు.
కుక్కకు ఎన్ని కాళ్ళు ఉంటాయి? ప్రశ్న మరొకసారి, కుక్కకు ఎన్ని కాళ్ళు ఉంటాయి? ఏ నాలుగు, బి నలభై నాలుగు, సి ఇదేం ప్రశ్న విధవ, సరైన సమాధానాలు ఏబిసి అని టైప్ చేసి నాలుగు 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 నెంబర్కు పంపండి. విజేతలకు ఫస్ట్ ప్రైజు బొచ్చు కుక్క, సెకండ్ ప్రైజ్ ఊర కుక్క బహుమతిగా గెలుచుకోండి. మళ్ళీ ఇలాంటి సంచలన వార్త వచ్చే వరకు మళ్ళీ మళ్ళీ చచ్చినట్టు చూస్తుండండి. కత్తి లాంటి వార్తలకు సుత్తి లేకుండా ప్రసారం చేయడమే మా స్మోక్ టీవీ ప్రత్యేకత.
మా స్మోక్ టీవీ ప్రత్యేకత.
Thank you very much. ఇంతటితో వార్తలు సమాప్తం. Thank you.